మొట్టమొదటిగా బీసీలు బీసీలను గుర్తించినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు బీసీలకు రాజ్యాధికారం కల్పించినటువంటి వ్యక్తి ఫస్ట్ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన రాకముందు ఎనభై మూడులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు ఎట్లాగైతే ఇప్పుడు అసెంబ్లీలో ఆ పార్లమెంట్ లో ఉందో అట్లాగే ఎస్సీ రిజర్వేషన్ ఉంది కానీ బీసీ రిజర్వేషన్ లేవు. అటువంటిది మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బీసీలకి ఒక గౌరవం, రాజ్యాధికారం కల్పించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజు అంతకు మించి వెయ్యి రెట్లు బీసీలని మరి అత్యధికమైనటువంటి సంఖ్యాబలం ఉన్నటువంటి బీసీ వర్గాలన్నింటినీ నూట ముప్పై తొమ్మిది కులాలు, ఇది కులాలు అనేది ఈ మధ్య వరకు మనకు తెలియదు చాలా మంది. అంటే జనరల్ గా బీసీ అంటే యాదవ్, గౌడ ఇట్లాంటి కొన్ని కులాలు మనకు తెలుస్తుంది కానీ, సామాజిక వర్గాలు మనకు తెలుస్తుంది కానీ, చాలా వరకు ఎక్కడా లేనటువంటి కులాలన్నింటినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమం ఇంపార్టెంట్ చెప్పి ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళకి రాజ్యాధికారం కావాలని చెప్పి అనేక కులాలకి కార్పొరేషన్ అరేంజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లుగా మరి ఆయా సామాజిక వర్గాల్లోని వ్యక్తుల్ని మరి అపాయింట్ చేసి ఇవాళ బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.